మీరు విమానం ఎక్కాలని ఆశపడుతున్నారా? మీతో పాటు మీ తల్లిదండ్రులను సైతం విమానం ఎక్కించాలని ఎంతో కాలం నుంచి ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే ఈ ఆఫర్ మీలాంటి వారి కోసమే అంటోంది ప్రముఖ దేశీయ విమానయాన సంస్థ ఇండిగో. హోలీ పండుగ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను ప్రకటించింది IndiGo airlines. Holi gateway sale పేరుతో ఆకర్షణీయమైన పథకంతో వినియోగదారులకు బంపర్ ఆఫర్లు తీసుకొచ్చింది. ప్రయాణికులు తక్కువ ధరలకే తమ గమ్యస్థానాలకు వెళ్లేందుకు మంచి అవకాశం అని చెప్పింది. మార్చి 10 నుంచి మార్చి 12, 2025 వరకు బుకింగ్స్ కోసం పరిమిత ఆఫర్ను అందిస్తోంది. ఈ సమయాల్లో విమాన టికెట్లు బుక్ చేసిన ప్యాసింజర్లు మార్చి 15 నుంచి సెప్టెంబర్ 21, 2025 వరకు ప్రయాణించేందుకు వీలు కల్పిస్తున్నట్లు ప్రకటించింది. ఈ హోలీ గెట్వే సేల్లో భాగంగా ఇండిగో దేశీయ రూట్లలో 1999, అంతర్జాతీయ రూట్లలో 4199 నుంచి వన్ వే విమాన ఛార్జీలు అమలు చేస్తున్నట్లు ఇండిగో ప్రకటించింది. రానున్న వేసవిలో విహారయాత్రలు, సెలవులకు వెళ్లే వారికి ఈ ఆఫర్ ఎంతో ఉపయోగపడుతుందని కంపెనీ వర్గాలు చెప్పాయి. విమాన ఛార్జీల్లో తగ్గుదలతో పాటు యాడ్ ఆన్ సర్వీసుల్లో డిస్కౌంట్లను కూడా అందుబాటులో ఉంచింది. దేశీయ, అంతర్జాతీయ ప్రయాణాలకు ప్రీపెయిడ్ అదనపు బ్యాగేజ్పై 20% వరకు తగ్గింపునిస్తూ నిర్ణయం తీసుకుంది. స్టాండర్డ్ సీట్ సెక్షన్లలో 35% వరకు డిస్కౌంట్ అందుబాటులోకి తీసుకొచ్చారు. నిబంధనల ప్రకారం ముందుగా బుక్ చేసుకున్న వారికి భోజనం ఖర్చులో 10% తగ్గింపు ఉంటుందని ఇండిగో కంపెనీ ప్రకటించింది. ఇండిగో అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా తమ విమానాల్ని బుక్ చేసుకునే ప్రయాణికులు అదనంగా 5% డిస్కౌంట్ పొందవచ్చని కంపెనీ తెలిపింది. అయితే ఇండిగో హోలీ గెట్వే సేల్ పరిధిలోని ఏ ఏ గమ్యస్థానాలు వస్తాయనే విషయంలో మాత్రం స్పష్టత ఇవ్వకపోవటం పట్ల వినియోగదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సంస్థ విమానాల నెట్వర్క్ దేశీయ, అంతర్జాతీయ గమ్యస్థానాల్ని కవర్ చేస్తుంది. ప్రధానంగా ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కోల్కతా వంటి ప్రసిద్ధ దేశీయ నగరాలతో పాటు దుబాయ్, సింగపూర్, బ్యాంకాక్, కౌలాలంపూర్ వంటి అంతర్జాతీయ గమ్యస్థానాలకు అదనంగా సర్వీసులు నడుపుతోంది. వీటికి ఉన్న పాపులారిటీ, కనెక్టివిటీ దృష్ట్యా ఈ హోలీ గెట్వే సేల్లో ఈ గమ్యస్థానాలు భాగమయ్యే అవకాశం ఉంది.